Welcome to cknews. Telangana అసెంబ్లీలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఛాంబర్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్పీకర్ గడ్డం ప్రసాద్, మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఛాంబర్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం యాదాద్రి ఆలయ అర్చకులు ఆశీర్వచనం అందజేసి లడ్డూ ప్రసాదం ఇచ్చారు. అనంతరం స్పీకర్ గడ్డం ప్రసాద్ బీర్ల ఐలయ్యకి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. యాదాద్రి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఛాంబర్లోకి ప్రవేశించారు. అనంతరం అర్చకులు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకి వేద ఆశీర్వచనం అందజేశారు. ఈ ఛాంబర్ ప్రారంభోత్సవానికి ఆలేరు నియోజకవర్గం నుండి జిల్లా, మండల, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారు. ప్రజా పాలనను తెలంగాణ ప్రజలు దీవించారు. ఆలేరు ప్రజలకు రుణపడి ఉంటానన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, R&B మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పీకర్ గడ్డం ప్రసాద్ కి తనను గుర్తించి ప్రభుత్వ విప్గా నియమించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈ ఛాంబర్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రతి లబ్ధిదారునికి అందించేందుకు కృషి చేస్తానని బీర్ల ఐలయ్య తెలిపారు.